అందరికీ నమస్తే, నేను Ramarao. Welcome to Sairam Terrace Garden. ఈరోజు మన ఛానల్లో ఎంతో అద్భుతమైన రెసిపీ తయారు చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్. భగవంతునికి ఎంతో ఇష్టమైన, అమ్మవారికి ఎంతో ప్రీతి ప్రధానమైన పెసరపప్పు పాయసం ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం ఈ ప్రసాదం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది ఈ పాయసం. పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తింటారు. అండ్ ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది ఈ పెసరపప్పు. అది కూడా బెల్లంతో తయారు చేసుకుంటున్న పాయసం కాబట్టి చాలా చాలా ఆరోగ్యానికి మంచిది ఫ్రెండ్స్. షుగర్ యాడ్ చేయడం లేదు ఈ పాయసంలో, కంప్లీట్గా బెల్లంతో చేసే పాయసం ఇది. ఇంత అద్భుతమైన రెసిపీని మీరు కూడా తయారు చేసుకుని టేస్ట్ చేయండి. ఈ పాయసం ఎలా తయారు చేయాలో తెలుసుకునే ముందుగా మీరు మొదటిసారి నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. దాని ద్వారా నా లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ ద్వారా అందుతాయి. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ లేట్ చేయకుండా వెంటనే ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఈ పెసరపప్పు పాయసం తయారు చేయడానికి ముందుగా పెసరపప్పుని లైట్గా రోస్ట్ చేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. పప్పును శుభ్రంగా కడిగిన తర్వాత కుక్కర్లోకి తీసుకోవాలి. ఒక గ్లాసు పప్పు తీసుకుంటే గ్లాసున్నర వాటర్ యాడ్ చేసుకోవాలి కుక్కర్లో. రెండు గ్లాసులు పప్పు తీసుకుంటే మూడు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. సో త్రీ విజిల్స్ వచ్చే వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. పెసరపప్పు చాలా తొందరగా ఉడికిపోతుంది. త్రీ విజిల్స్ తర్వాత ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూసుకుందాం ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా కుక్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక గరిటెతోటి మ్యాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా అనుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా పప్పు చేసినట్టు చేసుకోకుండా పలుకు పలుకుగా ఉంచుకుంటే తినేటప్పుడు బాగుంటుంది ఫ్రెండ్స్. పంట కింద తగులుతూ ఉంటే చాలా చాలా బాగుంటుంది తినడానికి. సో ఈ విధంగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత అందులో రెండు టీ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇందులో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి గార్నిషింగ్ కోసం. వేయించుకున్నవి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో బెల్లం పాకం పట్టుకోవాలి. ఏ గ్లాసులో అయితే మనం పప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు బెల్లం తీసుకోవాలి. ఒక గ్లాసు పప్పు తీసుకుంటే ఒక గ్లాసు బెల్లం తీసుకోవాలి. ఆ బెల్లం కూడా తురుముకొని తీసుకోవాలి. బెల్లం తురుము ఒక గ్లాసు తీసుకొని దీంట్లో వేసేసుకొని పాకం పట్టుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక half tea glass water add చేసుకొని పాకం పట్టుకోవాలి.
ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఇలా బబుల్స్ వస్తున్న టైంలో మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న ఈ పప్పును యాడ్ చేసేయాలి. బెల్లం మొత్తం కరిగే వరకు ఉంచాలి, ఇలాగే కలుపుతూ ఉండాలి. వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పుకి డబల్ క్వాంటిటీ పాలు యాడ్ చేసుకోవాలి. అంటే మనం ఒక గ్లాసు పప్పు వేసుకున్నాం కాబట్టి రెండు గ్లాసుల పాలు యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. పాలు కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకోవాలి. వేసేసుకొని మొత్తం బాగా ఒకసారి కలుపుకోవాలి. అలాగే ఇప్పుడే డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి మొత్తం బాగా కలుపుకోవాలి. రెండు మూడు నిమిషాల్లో ఇది దగ్గర పడుతుంది. అప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. అడుగు అంటుకోకుండా ఇలా కలుపుకుంటూ రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ పాలు పోసిన తర్వాత ఇది మొత్తం కొంచెం చిక్కబడి దగ్గర అవుతుంది. సో అప్పటి వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న నెయ్యి మిగిలి ఉంటుంది కదా, సో ఆ నెయ్యి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. సో ఇలా వేడివేడిగా కాకుండా కొంచెం చల్లారిన తర్వాత తింటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన, దేవుళ్ళకు కూడా ఎంతో ఇష్టమైన ఈ పాయసాన్ని మీరు కూడా తయారు చేసి ప్రసాదంగా దేవుళ్ళకి పెట్టండి. అండ్ మీ ఇంట్లో అందరూ తినండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. దాని ద్వారా నా లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ ద్వారా అందుతాయి. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ రామారావు.